Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana. Welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ వాళ్ళు కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, నా Face అయితే వెలిగిపోతుంది అనమాట ఇవాళ. ఎందుకంటే ఇంకా 2 సంవత్సరాల తర్వాత అయితే మా అమ్మని అయితే చూడబోతున్నాను. మొత్తానికి అయితే అమ్మ అయితే వస్తుంది. బట్ చిన్న విషయం ఏంటంటే నాన్న అయితే రావట్లేదు. నాన్న కూడా వస్తే బాగుండు అనుకున్నాము, ఇంకా స్లాట్స్ దొరకలేదు. ఒకవేళ దొరికినా నాన్న రాను రాను అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. దొరికితే ఒక 1 మంత్ అయినా మేము ఫోర్స్గా ఏమన్నా టికెట్ బుక్ చేయడానికి అలా ఉండేది. బట్ దొరకలేదనమాట. అమ్మకు ఒకదానికే వీసా అయితే వచ్చేసింది. ఇంకా అమ్మ అయితే వస్తుంది. ఇంకా మా అమ్మ Journey ఎలా చేస్తుందో ఏంటో అని కొంచెం అయితే టెన్షన్ ఉంది. ఎందుకంటే మా అమ్మకి అయితే అక్షరం ముక్క చదువు కూడా రాదనమాట. సో మనం చదువుకున్న వాళ్ళే చాలా టెన్షన్గా వస్తాము, అలాంటిది ఇంకా ఏమీ తెలియకుండా రావడం అనేది గ్రేట్ థింగ్ అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎలా వస్తుందో ఏంటో అనేది అయితే మొత్తం అయితే ఈ వీడియోలో ఉండబోతుంది. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా వీసా అంటే విజిటింగ్ వీసా కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా నేను వీలైతే వీడియోలో అయితే మొత్తం చెప్తాను, లేదంటే తర్వాత అమ్మ ఎక్స్పీరియన్స్తో సహా అయితే వీడియో అయితే చేస్తాను. సో ఇంకా ఈ వీడియోలో అయితే మా వాళ్ళు సెండ్ ఆఫ్ ఇచ్చిన తర్వాత మేము రిసీవ్ చేసుకుంది అంతా అయితే వీడియో అయితే ఉండబోతుంది. ఎమోషనల్ అండ్ ఎక్సైటింగ్ అన్నీ అయితే కలిపి ఉంటాయి అనమాట. సో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ముందు రోజే బయలుదేరుతున్నాం అనమాట. ఎందుకంటే అమ్మకి ఫ్లైట్ చేసి బుక్ చేసిన ఫ్లైట్ వచ్చేసి డెట్రాయిట్కి అవైలబుల్ లేకుండా చికాగోలో ఉంది. సో 4 అవర్స్ అయితే Journey చేసి అయితే మేము ముందైతే హోటల్ అయితే తీసుకున్నాం అక్కడ. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే కంప్లీట్ వీడియో అయితే ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇంకా నేనైతే ముందు రోజే ఏంటంటే ఇప్పుడు ఇలా చింతపండు పులిహోర తర్వాత కొన్ని ఫ్రూట్స్ అయితే ప్యాక్ చేసుకొని బయలుదేరాం అనమాట. నాకు ఆకలి వేస్తుంది. అండ్ మార్నింగ్ కూడా అమ్మ ఫ్లైట్ దిగగానే రెస్టారెంట్లో ఓపెన్ ఉండు ఉన్నా కూడా ఆమెకి ఇక ఫస్ట్ రాగానే బయట ఫుడ్ ఏం తింటుంది అని చెప్పేసి అయితే ఇలా అన్నీ ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ప్లేట్స్, స్పూన్స్, అమ్మకి కావాల్సిన జర్కిన్స్, సాక్స్లు అన్నీ పెట్టుకున్నాము. ఇంకా బయలుదేరాము. ఈవినింగ్ సన్సెట్ అయితే అయిందనమాట. ఇంకా 4 అవర్స్ Journey ఎందుకులే వెళ్ళొద్దు అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఫస్ట్ ఏంటంటే ఇంకా బావ కూడా మిడ్ నైట్ వెళ్ళాలి, మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ Journey అవుతుంది 10 అవర్స్, రిటర్న్లో కూడా అమ్మకి కంపెనీ ఉంటుంది అని చెప్పేసి అయితే ఇంకా నేను వెళ్ళాము. అలా ముందు డే హోటల్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇంకా వాళ్ళు బయలుదేరే రోజు ఇలా అమ్మ నాన్న అల్లుడు అయితే టెంపుల్కి అయితే వెళ్ళారనమాట.
కూడా
అమ్మ వచ్చే రోజు ఏంటంటే క్యారీ బ్యాగ్ అయితే చెక్ చేసుకుందన్నమాట, అన్నీ ఉన్నాయా లేదా అని. ఇంకా మా వాళ్ళైతే ఇంటి దగ్గర నుంచి 2 కార్స్లలో అయితే వచ్చారు. నాన్న, అన్నయ్య, వదిన, తర్వాత అత్తయ్య, మావయ్య, నాయనమ్మ, తర్వాత మా తమ్ముళ్ళు. ఇంకా మా తమ్ముడు ఒక తమ్ముడేమో హైదరాబాద్లో, ఆడపడుచు కూడా హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళైతే హయత్ నగర్లో ఉంటారన్నమాట. సో వాళ్ళని కూడా హయత్ నగర్ నుంచి అయితే పిక్ చేసుకుని అందరూ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యారు. సో అమ్మకు వచ్చేసి అయితే మేము ఎయిర్ ఇండియా ఫ్లైట్ అయితే బుక్ చేసాము. ఎందుకంటే మన వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఒకవేళ తెలుగు వాళ్ళు ఉంటారు, ఎవరైనా పరిచయం అయినా కూడా మనకి ఏం ప్రాబ్లం ఉండదని చెప్పేసి అయితే ఎయిర్ ఇండియా బుక్ చేసాము. ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ వచ్చేసి డెట్రాయిట్కి అవైలబుల్ లేకుండా ఇంకా మాకు 4 అవర్స్ Journey అయినా పర్లేదు, ఎయిర్ ఇండియాలో అయితే మన వాళ్ళు ఎవరైనా ఉంటారు, కన్వర్జేషన్ ఈజీగా ఉంటుంది. అండ్ అదేంటంటే కనెక్టింగ్ ఫ్లైట్ వచ్చేసి ఢిల్లీ కదా, మన లోకల్ ఫ్లైట్లో అయితే మనకి ఫోన్ కూడా కలుస్తుందని అదే బుక్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ అందరూ కలిసాక ఫొటోస్ దిగేసి ఇలా అమ్మ బ్యాగుల మీద అయితే కాసాని కమలమ్మ అని చెప్పేసి తెలుగులో ఇంగ్లీష్లో అయితే పెద్దగా అయితే రాసి పెట్టారు. ఇంకా అమ్మకు కూడా తెలుగులో అర్థమవుతుందని ఇంకా అందరు కింద ఫొటోస్ దిగేసి ఇంకా పైకి అయితే వెళ్ళారనమాట. ఫ్లైట్ చెక్ ఇన్ చేయాలి కదా, సో అలా పైన ఫ్లోర్కి అయితే ఇంకా వెళ్తున్నారు. అమ్మ ఫ్లైట్ వచ్చేసి అయితే నైట్ 8:40కి హైదరాబాద్లో ఉందన్నమాట. ఢిల్లీలో 11కి ల్యాండ్ అవుతుంది. తర్వాత ఢిల్లీలో 3.5 అవర్స్ గ్యాప్ తర్వాత 2:35 నుంచి చికాగో వచ్చేసరికి 6:30 అయితే అలా అవుతుందన్నమాట. ఇంకా ఎందుకంటే మనకి ఎప్పుడైనా కనెక్టింగ్ ఫ్లైట్ అనేది గ్యాప్ ఉండాలి, లేదంటే మనకి సెక్యూరిటీ చెక్ దగ్గర లేట్ అయినా కూడా ఫ్లైట్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అమ్మది వీల్ చైర్ అయినా కూడా అలా గ్యాప్ ఉండడమే బెటర్ అనమాట. ఇంకా మా వాళ్ళు ఇక్కడ పైకి వచ్చిన తర్వాత మాకు తెలిసిన ఆమె ఒక ఆమె ఉంటే ఎయిర్పోర్ట్లో ఆమె కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మొత్తానికి అయితే వచ్చింది, బయలుదేరారు.
దేశం దాటిపోతున్నావు ఫస్ట్ టైం, మంచిగా జాగ్రత్తగా వెళ్ళు. టెన్షన్ కళ్ళలో చూపి సంతోషం. సంతోషం ఆడుతుంది లోన బాగా, ఏడుపు భయం ఉంటుంటే ఏం కాదు ఏం కాదు, ఆ దేవుడు.
ఇక్కడ మొత్తానికి అయితే ఆమె వచ్చింది. మనం వీల్ చైర్ బుక్ చేసినా కూడా లోపల వ్యూ అనేది అమ్మకి కొత్త కాబట్టి సో ఆమె ఉండడం చాలా బెటర్ అయిందనమాట. ఇంకా వచ్చేసి అన్నయ్య వాళ్ళు కరెన్సీ చేంజ్ కోసం అయితే వెళ్ళారు. కరెన్సీ చేంజ్ చేసింటే మేము చెప్పామన్నమాట, ఇక్కడ ఏదైనా వరస్ట్ సిచ్యువేషన్లో అది కూడా అవసరం అవుతుంది తీసుకోమని. బట్ వాళ్ళు బయట అయితే తీసుకోలేదు. ఎయిర్పోర్ట్లోకి వచ్చిన తర్వాత 94 రూపీస్ అయితే చెప్పారు. అది కూడా ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళ పాన్ కార్డ్ ఉంటేనే ఇస్తారంట. సో ఇంకా మొత్తానికి అయితే ట్రై చేసి అయితే వదిలేశారనమాట. అమ్మకి పాన్ కార్డ్ లేకుండా వేరే వాళ్ళ త్రూ అయినా తీసుకుందాం అనుకున్నారు, బట్ అదైతే కుదరలేదు. ఇంకా మేము కూడా వదిలే అని చెప్పేసి అన్నాం అనమాట. ఇంకా మొత్తానికైతే అమ్మకి సెండ్ ఆఫ్ టైం అయితే అయింది.
అత్తయ్య ఆనంది.
ఇంటికి పోయిరండి.
సర్లే, మేము వస్తున్నా బండి దాడి వరకు.
ఇక్కడ మా వాళ్ళంతా ఫుల్గా ఎమోషనల్ అయిపోయారు. పాపం అమ్మ టెన్షన్ పడుతుంది, ఎలా వస్తాను ఏంటి అని చెప్పేసి. ఇంకా ఆమె ఎలా వెళ్తుందని వాళ్ళ టెన్షన్. ఇంకా నాన్న కూడా ఏడుస్తుంది అనమాట బాగా. ఆ క్లిప్స్ అన్ని నాకు పంపించిన తర్వాత నేను కూడా ఇక్కడ ఫుల్గా ఎమోషనల్ అయిపోయాను. ఎందుకంటే ఫస్ట్ టైం నాన్న ఒక్కడు ఉండడము అండ్ అమ్మ కూడా ఎక్కడికి వెళ్ళదన్నమాట, ఏ ఊరు కూడా. ఇంట్లోనే ఆమె పనులు ఏదో ఇంటి పనులు, తర్వాత పొలం పనులు తప్ప ఎక్కడికి వెళ్ళదు. నాన్నకి ఇంకా వండుకోవడం గట్రా రాదు. నాయనమ్మ ఉంది, బట్ ఎంతైనా అమ్మ ఉంటే వేరే ఉంటుంది కదా. సో ఇంకా మనవరాల కోసం అయితే తప్పలేదన్నమాట. ఇక్కడ మా వాళ్ళు ఏంటంటే అమ్మ లోపలికి వెళ్ళిన తర్వాత ఆమె చెక్ ఇన్ చేసుకున్న తర్వాత బ్యాగ్స్ అక్కడ మనల్ని కలవచ్చు అనమాట మళ్ళీ వచ్చేసి. సో దానికి 125 రూపీస్ టికెట్ అయితే తీసుకొని వెళ్ళాలి. సో అది టికెట్స్ ఇచ్చే ఆయనే వేస్ట్ అని చెప్పాడనమాట. అదేంటంటే చిన్న చిన్న హోల్స్లలో నుంచి అయితే వాళ్ళతో మాట్లాడాలి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. సో వాళ్ళైతే తీసుకొని వెళ్ళారు. కాకపోతే ఏంటంటే అమ్మ అప్పటికే సెక్యూరిటీ చెక్ కూడా చేయించుకొని ఫ్లైట్ దగ్గర అయితే కూర్చోబెట్టిందంట ఆమె. ఇంకా అమ్మనైతే కలవలేదు. మాది వచ్చేసి ఇంకా 2 అవర్స్ Journey అయిపోయిన తర్వాత మేమైతే ఇలా రెస్ట్ ఏరియాలో ఆపుదామని చెప్పేసి అయితే వచ్చాము. ఇలా రోడ్ సైడ్ అయితే ఎక్కడంటే అక్కడ రెస్ట్ ఏరియాలు అయితే ఉంటాయన్నమాట. చాలా నీట్గా ఉంటాయి వాష్రూమ్స్ కానీ, తర్వాత ఇంకా మనకేమైనా ఫుడ్ కావాలన్నా స్నాక్స్, కాఫీ ఎవ్రీథింగ్ అయితే దొరుకుతాయి అనమాట. చాలా పెద్ద పెద్దగా కూడా ఉంటాయి, చిన్నవి కూడా ఉంటాయి. ఇంకా అక్కడ కార్స్ ఒక సైడ్, ట్రక్స్ ఒక సైడ్ అని చెప్పేసి పార్కింగ్ అయితే ఉంటుంది. చూడండి ఇక్కడ ఎన్ని ట్రక్స్ అయితే పార్కింగ్ చేసి ఉన్నాయో. అలా వాష్రూమ్కి వెళ్ళేసి కొంచెం ఫేస్ వాష్ అలా చేసుకొని కాళ్ళు అయితే స్ట్రెచ్ చేసుకున్నాము, వాపులు వస్తాయి కదా. సో అలా అయితే స్ట్రెచ్ చేసుకుని అయితే మళ్ళీ అయితే బయలుదేరాము. ఇంకా మొత్తానికైతే చికాగో అయితే ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ షికాగో వచ్చేసి తింటే సేమ్ న్యూయార్క్ లాగానే ఉంటుంది, బట్ ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్, చాలా పెద్దదంట, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. సో మేము డెట్రాయిట్ వచ్చిన దగ్గర నుంచి ఇక్కడికి వద్దాం అనుకున్నాం, బట్ నేను రాగానే ఇక్కడ కన్సీవ్, ఇంకా ఇక్కడికైతే కుదరలేదన్నమాట. ఇంకా ఇలా అమ్మ ద్వారా అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి రోడ్డు మధ్యలో రైల్వే ట్రాక్ అయితే ఉంది. ఇక్కడైతే అన్నీ అలానే ఉంటాయి. ఇంకా అటు సైడ్ అయితే మంచిగా రోడ్డు ఉంది, ఇటు సైడ్ రోడ్డు ఉంది, మధ్యలో రైల్వే ట్రాక్ అయితే ఉంది. షికాగోలో బావ వాళ్ళు ఇంతమంది ఉన్నారంటే సో ఇక్కడ కొన్ని పనులు అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు ఇదేంటంటే బాంబే చాప్ స్టిక్స్లో ఇందులో ఫ్రైడ్ రైస్ బాగుంటుందని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడ ఉండే ఫ్రెండ్ అయితే తీసుకొని రమ్మన్నది. సో నెక్స్ట్ డే అది 11కి ఓపెన్ అవుతుందని చెప్పేసి అయితే మేము ఇంకా ముందు రోజే తీసుకొని దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాము. ఎలాగో వెదర్ కూల్గా ఉంటుంది కదా, పాడవదుగా అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదంతా ఇండియన్ స్ట్రీట్ అనమాట. మొత్తం ఇండియన్ పేర్లు వాటితో కూడిన షాప్సే ఉన్నాయన్నమాట. చూడండి నైట్ 10:30 అరౌండ్ 11 అవుతుంది, అప్పటికి కూడా ఇవన్నీ ఓపెన్ ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి దీనికి ఎందుకు వచ్చామంటే మేము ఇక్కడ హైదరాబాదీ హౌస్ అని చెప్పేసి ఉంటుంది. అప్పట్లో వాళ్ళు బాగా తినేదంట అక్కడ బిర్యానీ కానీ ఏదైనా మన హైదరాబాదీ రెస్టారెంట్ స్టైల్స్లోనే ఉంటాయి. సో మొత్తానికి అయితే హైదరాబాదీ హౌస్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడైతే లోపల రెస్టారెంట్ అయితే చాలా నార్మల్గా ఉందన్నమాట. నార్మల్ రెస్టారెంట్ ఉన్నట్లే ఉంది. అది నైట్ 2 వరకు అయితే ఓపెన్ ఉంటుందంట. సో మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా బావ అంటే పొట్ట అయితే ఫుల్గానే ఉంది. బావ ఏమంటే అక్కడ బాగుంటుంది తిందామని చెప్పేసి అనుకున్నాడు. సో మళ్ళీ మళ్ళీ రామ్గా అని చెప్పేసి అయితే ఇంకెళ్ళాము. సో ఇక్కడ మటన్ హలీము అండ్ చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. హలీం అయితే చాలా బాగుంది, నేను ఫస్ట్ టైం తిన్నా అనమాట. ఇంకా మొత్తానికి 11:30కి అలా హోటల్కి అయితే రీచ్ అయ్యాము.
ఇద్దరి ఫేస్లు అయితే వడబడిపోయాయి అనమాట. ఫుల్గా నిద్ర వస్తుండే. అంటే రెస్టారెంట్లో అదొక సైడ్ ఉంది, ఇదొక సైడ్ ఉంది. బట్ ఏంటంటే ఇంకా మళ్ళీ మళ్ళీ రాము కదా, సో కవర్ చేద్దామని చెప్పేసి అయితే కవర్ చేసామన్నమాట. అలా ఇంకా మార్నింగ్లో వెళ్ళడానికి కూడా లేట్ అవుతుంది కదా, మళ్ళీ మాకు రిటర్న్ వెళ్ళడానికి మా అమ్మ ఎప్పుడో 6:40కి దిగితే సో చాలా లేట్ అవుతుందని చెప్పేసి అయితే ఇంకా నైటే పనులు అయితే అయిపో చేసుకొని అయితే వచ్చామన్నమాట. హోటల్కి వచ్చేసరికి 11:30 అయింది. ఇంకా వచ్చేసి అలా ఫ్రెష్ అప్ అయ్యి పడుకున్నాము. ఇంకా ఫుడ్ కూడా ఉంది కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అయితే పడుకున్నాం అనమాట. అమ్మ దిగగానే మాకైతే కాంటాక్ట్ అవ్వడానికి మేము ఇంటర్నేషనల్ రోమింగ్ అయితే వేసామన్నమాట. అమ్మది జియో సిమ్, బట్ మేము ఎయిర్టెల్ సిమ్ తీసుకొని అయితే రోమింగ్ అయితే వేసాము. ఎందుకంటే జియో సిమ్ అయితే ఇంటర్నేషనల్ రోమింగ్ వర్కౌట్ అవ్వట్లేదు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నా కూడా ఎయిర్టెల్ సిమ్ అయితే తీసుకోండి. ఇంక ఇంటి దగ్గర అన్నయ్య రోమింగ్ ఆన్ చేసి పెట్టాడు అనమాట. అదైతే వర్కౌట్ అయింది, వెంటనే రోమింగ్ అయితే చేంజ్ అయింది. అంతేకాకుండా ఇంకా మాకు ఢిల్లీలో కూడా సేమ్ ఫ్లైట్లో వాళ్ళు ఒక తెలుగు ఆమె కాంటాక్ట్ అయింది. అండ్ ఇంకొక ఆమె ఓసీఐ కార్డ్ ఆమె కూడా మాట్లాడింది అనమాట. వాళ్ళ కాంటాక్ట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆమె కూడా మాకు దిగగానే ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే కాల్ చేసింది అనమాట. సో ఇలా ఫ్లైట్ అయితే ల్యాండ్ అయింది. వీల్ చైర్ వాళ్ళని లాస్ట్ వరకు ఉండమంటున్నారు. ఇంకా నేను తీసుకొని రావాలా లేదంటే వదిలేయాలా అని చెప్పేసి అన్నదన్నమాట. ఓకే వదిలేయండి, ఎందుకంటే ఆమెకి ఇమిగ్రేషన్ ఉండదు కదా, సో ఆమెకి ఇమిగ్రేషన్ ప్రాసెస్ అంతా ఉంటుంది. సో అలా అని చెప్పేసి అయితే ఇంకా వదిలేయమని చెప్పేసి అన్నాము. ఇంకా మొత్తానికి అయితే వచ్చేసాము. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నువ్వు చేసుకోలే, నేను చేసిన. నువ్వే చేయాలి, నీకు పంపించినగా, నా దాంట్లో ఉందిగా. సో మొత్తానికి అయితే మా అమ్మని తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు 6:40కి దిగింది, కరెక్ట్ టైంకే దిగింది. ఇంకా అదంతా ఇమిగ్రేషన్ అదంతా అయిపోయేసరికి టైం అవుతుంది కదా. సో మేము వచ్చేసరికి 7:30 అలా అయితే అయింది. ఇదేంటో ట్రాకింగ్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అయితే చూపిస్తుంది. ఇంకా 6:40కి అయితే దిగింది. వెయిట్ చేస్తున్నాము. ఈ కాల్ చేశారు, వచ్చేసింది బయటికి, తీసుకోవడమే. ఇంకా
Okay, how long bags వచ్చినాయా?
బావ అయితే ఫోన్ మాట్లాడతాడు, బ్యాగ్స్ కోసం వెయిట్ చేస్తారంట వాళ్ళు. ఆ వీల్ చైర్ అతను కాల్ చేశాడు. ఇది భలే ఉంది బ్లూ కలర్.
పర్లేదు, వాళ్ళు ఇక్కడైనా వేరే దగ్గరికి వెళ్తున్నావా అని చెప్పి అడుగుతున్నారు. ఇక్కడే అని చెప్పాను నేను. సో జస్ట్ నువ్వు ఇప్పుడు ఏంటంటే బ్యాగులు వచ్చిన తర్వాత వాళ్ళు బయటికి తీసుకొని వస్తారు. సో బ్యాగులు తీసుకున్న తర్వాత బయటకు వస్తారు.
ఇమిగ్రేషన్ కూడా అయిపోయిందంట. వీల్ చైర్ వాళ్ళు కాల్ చేశారు. సో జస్ట్ లగేజ్ తీసుకోవడమే అని చెప్పేసి కస్టమ్స్ అదంతా అయిపోయిందంట. ఇంకా అంటే ఇక్కడికైనా ఇంకెక్కడికైనా వెళ్ళాలా అని చెప్పేసి కాల్ చేశారు వాళ్ళు క్లారిఫికేషన్ కోసం. సో మేము ఇక్కడే ఉన్నాము, తీసుకొని వెళ్తామని చెప్పేసి చెప్పినాం. ఇంకా అంతే, ఇప్పుడైతే పిక్ చేసుకోవాలి. So exciting.
ఇక్కడైతే అమ్మ ఎప్పుడో ల్యాండ్ అయిపోయింది. సో ఎంతసేపు కాల్ చేసినా రావట్లే. ఆ వీల్ చైర్ అమ్మ కూడా కాల్ చేసి చాలాసేపు అయింది, ఇంకా రావట్లే ఏంటని ఎగ్జిట్ ఏ నుంచి వస్తుందా బి నుంచి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉండే అనమాట. అందులో అమ్మ సీట్ వచ్చేసి 4th సీటే ఫ్లైట్లో. మేము ఎక్స్ట్రా మనీ పెట్టయితే 4th seat అయితే తీసుకున్నాం అనమాట. అమ్మ సీట్ టికెట్ ప్రకారం అయితే 50 సీట్ వస్తుంది. సో అంత లాస్ట్లో వద్దులే ప్రాబ్లం అవుతుంది, ఏం తెలియదు కదా అని చెప్పేసి స్టార్టింగ్లోనే తీసుకున్నాము. ఇంకా అది కూడా మేము విండో సీట్ తీసుకోలే, ఐఎల్ సీట్ తీసుకున్నాం అనమాట. అదైతే కొంచెం తనకు కాళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఫ్రీగా తిరుగుతుంది. విండో సీట్ అయితే ఏంటంటే మనకి కొంచెం లేపడానికి అలా మొహమాట పడతారు కదా వాష్రూమ్కి అలా వెళ్ళడానికి అని చెప్పేసి అయితే సో లాస్ట్ సీట్ అయితే తీసుకున్నాము.
లగేజ్ దగ్గర ప్రాబ్లం ఏమైందంటే ఆమె వచ్చేసి వీల్ చైర్, ఆమె స్పానిష్ ఆమె అనమాట. సో ఆమెకి ఆ లాంగ్వేజే వస్తుంది, ఇంగ్లీష్ అర్థం కావట్లేదు, తెలుగు అర్థం కావట్లేదు, మేము చెప్పేది కూడా ఆమెకు అర్థం కావట్లేదు. అందులో ఏంటంటే అమ్మ లగేజ్ ఎంతసేపటికి రావట్లేదు అనమాట. సో ఆమెకి ఏంటంటే అమ్మ వచ్చేసేమో ఎక్కడికి వెళ్ళాలి అంటే డెట్రాయిట్ అని చెప్తుంది. సో చికాగోలో దిగింది. మేము ఏంటంటే ఎక్కడికైనా ఇంటర్వ్యూకి అక్కడికి వెళ్ళినప్పుడు డెట్రాయిట్ వెళ్ళాలి అని చెప్పేసి చెప్పు అని చెప్పేసి చెప్పినాం కదా. సో అమ్మ అదే చెప్తుంది. ఆమె ఏంటంటే చికాగో నుంచి ఇంకా వేరే కనెక్టింగ్ ఫ్లైట్ ఉందేమో, సో ఇక్కడ లగేజ్ రావట్లే అని ఆమె వెయిట్ చేస్తూ ఉండే అనమాట. ఆల్రెడీ ఇక్కడే షికాగోనే మేము వెయిట్ చేస్తున్నామని కూడా చెప్పాము వీల్ చైర్ ఆమెకి. బట్ ఆమెకైతే అర్థం కాలేదు, ఇంకా లగేజ్ రావట్లేదు ఏంటి ఏంటి అని చెప్పేసి అయితే ఆమె కొంచెం లేట్ అయిందన్నమాట. మన లగేజ్ వచ్చేసి అయితే వేరే వాళ్ళు తీసుకొని దాన్ని పక్కన పెట్టారు. 3 బ్యాగులు కూడా, అంటే అమ్మ చెక్ ఇన్ బ్యాగులు దాంతోపాటు క్యారీ బ్యాగ్ కూడా లోపల వేసిందనమాట ఆమె. సో 3 బ్యాగులు అమ్మాయి లోపల ఉండే, ఇంకా అలా లేట్ అయిపోయిందనమాట పక్కన పెట్టడం వల్ల. సో మొత్తానికి అయితే వచ్చేసింది.
వెళ్ళు వెళ్ళే.
వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Yeah, you can just drag it. Yeah, thank you.
For information or assistance, please go to airport information desks located throughout the terminals.
కొంచెం సైడ్కి పద.
Information desks are located pre-security in each terminal and post-security in terminals 1, 2, and 3.
ఈ బ్యాగుల పేరులో చెప్పడం రావట్లే అమ్మాయికో అసలు మరి భాష పక్కకి పెట్టారు తీసి.
దొరికినాయి కదా, అన్నీ దొరికినాయి కదా. ఓకే,
అసలు అలా తిరిగి వచ్చేదాకా లేవు. మేము లేట్ అయిందిగా ఈ పక్కకి పెట్టారు.
పర్లేదు,
అమ్మ చిన్నగా
పట్టుకోండి.
అమ్మ అయితే ఇక్కడ లగేజ్ల గురించి ఇలా ప్రాబ్లం అయింది అని చెప్పేసి నేను చెప్తున్నా, అర్థం కావట్లే అని చెప్పేసి అయితే ఇంకా ఎమోషనల్ అయిపోయింది అనమాట, ఏడ్ చేసింది. ఇంకా ఏం కాదులే అని చెప్పేసి అది చెప్పాము. అండ్ ఏంటంటే మనది ఒక్క బ్యాగ్ అయినా దాని మీద బెల్ట్ మీద ఉంటే కొంచెం ప్రాబ్లం లేకుండా ఉండే, 3 బ్యాగులు కూడా పక్కకు ఉండేసరికి ఇంకా టెన్షన్ అయిన బ్యాగులు రావట్లే బ్యాగులు రావట్లే అని చెప్పేసి అయితే ఆమెకి అర్థం కావట్లేదు. పక్కన వేరే వాళ్ళు వచ్చి చెప్పేంత వరకు కూడా ఆమె సైడ్ చూడలేదంట బ్యాగులు. సో అలా ఇంకా మొత్తానికి 3 బ్యాగులు పక్కకు ఉన్నాయి, ఇంకా తీసుకొని అయితే బయటకి అయితే వచ్చేసారు. ఇంకా వీల్ చైర్ వాళ్ళు ఏంటంటే మనం కనిపించే వరకు వీల్ చైర్ మీద తీసుకొస్తారు. అమ్మని ఆమె తీసి నడిపించబోయిందంట, వేరే ఆమె అలా నడిపించొద్దు అని చెప్పేసి అన్నది, ఎందుకంటే టిప్ ఇవ్వాలి కదా వాళ్ళకి. సో అలా ఆమె బయటికి తీసుకురాగానే మేమైతే ఒక $20 అయితే టిప్ అయితే ఇచ్చాము. మా అమ్మని చూసి అయితే షాక్ అయ్యాను అనమాట. నార్మల్గా వీడియో కాల్లో బక్కగా అనిపిస్తుంది కానీ మరీ ఇంత బక్కగా అయింది అనుకోలే, చాలా బక్కగా అయింది. ఫేస్ పట్టుకుంటే బొక్కలు తప్ప ఏం లేదనమాట. చిన్నగా ఒక చేతిలో హోల్డ్ అయిపోతుంది ఫేస్, అంత చిన్నగా అయిపోయింది. ఏంది అట్లా అయినావు అని చెప్పేసి బావా నేను అంటున్నాను అనమాట, చాలా బక్కగా అయిపోయినావు అని చెప్పేసి.
ఇక అసలు అయిపోయింది, పూర్తిగా అయిపోయినాక అప్పుడు అంటున్నావు పక్కన పెట్టారో చూద్దురా అంటుంది. ఇక అందులో వచ్చేయండి అయిపోయింది.
ఇక్కడైతే లగేజ్ దగ్గర ప్రాబ్లం Face చేసింది. ఇంకా ఢిల్లీలో కూడా ఇంకొక ప్రాబ్లం అయితే Face చేసింది అనమాట. ఇదేంటంటే ఢిల్లీలో ఎవరు వీల్ చైర్ వాళ్ళు రాలేదనమాట. మేమేం చెప్పామంటే ఎక్కడైనా ఫ్లైట్ దిగిన తర్వాత వీల్ చైర్ అని చెప్పేసి డోర్ పక్కన నిల్చున్న వీల్ చైర్ వాళ్ళు వస్తారు, నువ్వు ఎక్కడికి పోవద్దని చెప్పేసి చెప్పాము. అలా అమ్మ ఢిల్లీలో వెయిట్ చేస్తూ ఉందనమాట. నార్మల్గా అయితే మనకి ఫ్లైట్ మనం ఒక వేలోంచి బయటకు వస్తాం కదా, మనకి ఫ్లైట్ కనిపించదు కదా. ఢిల్లీలో ఏంటంటే కంప్లీట్గా మనకి ఫ్లైట్లు ఎక్కడ ల్యాండ్ అవుతాయి అక్కడ దింపుతారనమాట. అక్కడ టెర్మినల్ చేంజ్ అవ్వాలి మనం బస్ ఎక్కి. సో అలా అమ్మ ఏం చేసిందంటే లాస్ట్ వరకు వెయిట్ చేసింది. వీల్ చైర్ వాళ్ళు ఎవరు రావట్లేదు, ఫ్లైట్లో అందరు వెళ్ళిపోయారనమాట ఉన్న వాళ్ళందరూ. ఇంకా అక్కడ ఉన్న సిగ్నల్ చూపిస్తారు కదా ఫ్లైట్కి, వాళ్ళని అడిగితే ఈ బస్సు వెళ్తుంది అని చెప్పేసి ఎక్కించారంట. మళ్ళీ బస్సు దిగిన తర్వాత అక్కడ వేరే వాళ్ళకి టికెట్ చూపిస్తే వాళ్ళు వీల్ చైర్ వాళ్ళని పిలిపించి అలా సెక్యూరిటీ చెక్ చేయించి మొత్తం ఇంకా ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కే దగ్గర అయితే కూర్చోబెట్టారు. అలా ఇంకా ఆ ప్రాబ్లం అయితే Face చేసింది. ఇంకా ధైర్యంగా అవన్నీ చూపించిందన్నమాట తెలివిగా. నేనైతే ఏడ్చుకుంటూ కూర్చునేదాన్నేమో అక్కడ. సో మా అమ్మ ధైర్యం మెచ్చుకోవాలి ఇంకా నిజంగానే. ఇంకా మొత్తానికి ఇంకా ఇక్కడ షికాగోలో వచ్చిన తర్వాత ఇంకా హోటల్కి అయితే తీసుకొని వచ్చాము ఆమెను కూడా, ఎందుకంటే టైం ఉంది చెక్అవుట్ అవ్వడానికి. సో ఫ్రెష్ అప్ అయితే బెటర్ కదా, రిటర్న్ వెళ్ళడానికి 4 అవర్స్ ఉంది కాబట్టి కొంచెం స్నానం చేస్తే ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి తీసుకొచ్చి కింద హోటల్లోనే టిఫిన్ కూడా ఉంటుంది కాబట్టి సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. రిటర్న్ వెళ్ళేటప్పుడు దారిలోనే ఏదో ఒక ప్లేస్ కవర్ చేద్దాము, 4 అవర్స్ ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పేసి మనకి హైదరాబాద్లో సెక్రటేరియట్ ఎదురుగా ఉంటుంది కదా బీన్ అని చెప్పేసి దాన్ని చూద్దామని చెప్పేసి వెళ్ళాం. బట్ అది కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా అక్కడ ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ చూసి మా అమ్మ షాక్ అవుతుందన్నమాట, ఏంది ఇంత మెడెత్తినా కూడా కనిపించట్లేదు అని చెప్పేసి అంటుంది. ప్లేస్కి కూడా వెళ్దామని చెప్పేసి అనుకున్నాం, బట్ ఇంకా అప్పటికి టైర్డ్ అయిపోయినాం. నాకు కూడా ఇంకా నడిచే ఓపిక లేదనమాట. సో అమ్మకు కూడా నిద్ర వస్తూ ఉంది, కొంచెం చలికి మళ్ళీ తట్టుకోవడం కష్టం కదా, బాగా గాలి వస్తుంది అనమాట. సో అలా అని చెప్పేసి అయితే రిటర్న్ అయితే బయలుదేరాము. మొత్తానికి అయితే అమ్మ సేఫ్గా ల్యాండ్ అయిందనమాట. ఎంత అక్షరం ముక్క రాకపోయినా కూడా ధైర్యంగా ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే నిరూపించుకుంది. ఎందుకంటే అసలు ఢిల్లీలో ఆ ప్రాబ్లం అయినప్పుడైతే చాలా టెన్షన్ పడతారు, వామ్మో ఏంటి ఇక్కడ దించారు ఎవరూ లేరని చెప్పేసి. అలాంటిది అన్ని టికెట్స్ చూపించుకోవడం తెలివిగా, తర్వాత ఢిల్లీలో వేరే వాళ్ళతో మమ్మల్ని మాట్లాడించడం, మా ఫోన్ నెంబర్లు చూపించి అలా అయితే చేసిందనమాట. ఇంకేంటంటే ఎక్కడికక్కడ మేమైతే ఇండియాలో అన్నయ్య వాళ్ళ ఫోన్ నెంబర్లు ఒక పేపర్లో పెద్దగా ప్రింట్ తీసి పెట్టాము, పెట్టారు. అండ్ ఇక్కడ మా ఫోన్ నెంబర్లు కూడా ప్రింట్ తీసి ఇచ్చారనమాట. సో అలా అక్కడ ఎక్కడికక్కడ ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకున్నా కూడా ఫోన్ నెంబర్లు అయితే చూపించి వాళ్ళతో అయితే మమ్మల్ని కాంటాక్ట్ చేసింది. ఇమిగ్రేషన్ దగ్గర వచ్చేసరికి అమ్మకి మేము ఒక లెటర్ అయితే పంపించాము, అది చూపించింది. ఇంకా వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడగలే అనమాట. ఇంకా అలా చాలా తెలివిగా ధైర్యంగా ఒక్కతే వచ్చింది. ఇంకా నేనన్నా చదువుకున్న ఒకదాన్ని వస్తున్నో రానో, మా అమ్మ అయితే చాలా ధైర్యంగా వచ్చింది. నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలన్నమాట. ఇంకా మా వాళ్ళు కూడా టెన్షన్ అంతా పోయిందనమాట. ఇంకా మేము రిసీవ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ మధ్యలో వచ్చేసి బాగా ఒక మీటింగ్ ఉంటే రెస్ట్ ఏరియాలో ఆపాడు. నేనేమో ఎండ కూర్చొని కాళ్ళు అయితే స్ట్రెచ్ చేసుకుంటున్నాను, అమ్మకేమో బాగా చలేస్తున్నాను, లోపలే కూర్చుంది.
మొత్తానికైతే అమ్మని అయితే సేఫ్గా అయితే ఇంటికి తీసుకొచ్చామన్నమాట. ఇంకా నెక్స్ట్ అమ్మ ఇక్కడ ప్లేసెస్ చూసి థింగ్స్ చూసి ఎలా రియాక్ట్ అయింది అంటే అయితే ఆ వీడియోస్ అయితే కంప్లీట్గా ఒక వీడియో అయితే చేస్తాను. అండ్ విజిటింగ్ వీసాలో వచ్చే వాళ్ళకి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, అసలు ఇంటర్వ్యూలో ఏమేమి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఇప్పుడైతే కొన్ని వెబ్ లింక్స్ కూడా చేంజ్ అయ్యాయి అనమాట. సో అవన్నీ ఎవరికైనా డౌట్ ఉండి ఏమైనా కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అయితే ఇన్ఫర్మేషన్ చేస్తాను. అండ్ ఆ అమ్మకు కూడా ఎలా ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటి అంటే ప్రతి ఒక్కటి ఆమెతో అయితే చెప్పించి వీడియో చేస్తాను. ఒక మెయిన్ థింగ్ ఏంటంటే నేనైతే మా జనరల్కి వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో సీట్ ఎలా ఉంటాయి, సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలి, ఆ వ్యూ అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది కంప్లీట్గా వీడియో తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఫ్లైట్ ఇంకో 2 డేస్లో ఎక్కుదనంగా ఆ వీడియో అయితే పంపించామంట. అదైతే చాలా యూస్ఫుల్ అయిందని చెప్పేసి చెప్తుంది. ఇంకా మొత్తానికి అయితే ఇంటికైతే వచ్చేసాము. లగేజ్లు అయితే ఒక 2 రోజుల తర్వాత ఓపెన్ చేసాను అనమాట. ఇంకేమేమి తెచ్చింది ఏంటని అయితే వీడియోస్ అయితే అవి కూడా వస్తాయి. సో ఇంకా ఇంటికి రాగానే 2 డేస్ అయితే నిద్రపోలేదు కదా, అలా ఇంకా టీ అయితే పెట్టేసాం అనమాట. టీ అయితే తాగుతూ ఉండే, ఇంకా పెద్దగా జెట్ ల్యాగ్ కూడా ఏం లేకుండే అమ్మకి. సో ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా అనిపించింది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో నేను ఇలా వీడియో పెట్టగానే అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching. Bye.